ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అందరికీ ఆ అయ్యప్ప ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఎక్కువజాము 4 గంటలయింది.
అవును, అందుకే
ఈరోజు మేమైతే అయ్యప్ప స్వామి మాలాధారణ అయితే వేసుకుంటాము. కొండకి జ్యోతికి వెళ్తామని చెప్పేసి జ్యోతి మాల అయితే మేమైతే ఈరోజు అయితే వేసుకుంటున్నాము. ఇక్కడైతే గురుస్వామి గారు కూడా వచ్చేసారు. ఇక్కడ మేము మొత్తం టీం ఏంటంటే గీతమ్మ కూడా లాస్ట్లో నేస్తుంది. అంటే 11 రోజుల మాల కానీ 9 రోజుల మాల కానీ వేయిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము 7 మంది స్వాములు అయితే వేస్తున్నాము. గీతమ్మతోటి 8 మంది, గురుస్వామితో 9 మంది ఇక్కడ మేమైతే సన్నిధానం నిలుపుతున్నాం అన్నమాట. మా గురుస్వామి శ్రీస్వామి ఆధ్వర్యంలో ఇది అయితే జరుగుతుంది. ఇప్పుడు మాలాధారణ అయితే ఇంకా నా మెడలో మాల పడలేదు కదా, ఇప్పుడైతే వేయబోతున్నారు. అది మీరు సంక్షిప్తంగా నీట్గా చూడండి, మాలధారణ మా గురువు గారు ఎలా చేస్తారు అన్నది. అలాగే ఆ అయ్యప్ప ఆశీస్సులు మీ అందరికి ఉండాలని మేము మా మాలధారణ అయిపోయిన స్వామి శరణమయ్యప్ప అనేసి ఒక కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు మీకు వీడియోలోకి వెళ్ళిపోదాం.
అందులో
ఈ స్వామి రాంబాబు స్వామి ఇప్పుడు మాల అయిపోతున్నారు. ఇతను ఉమామహేశ్వర స్వామి మా టీమే. ఇతను మన రమేష్ స్వామి ఎన్నోసార్లు వీడియోలో వచ్చారు. ఇతను కాంతమాసారు మనతో పాటు ఇప్పుడు మాల అయిపోతున్నారు. ఇతను శేఖర్ స్వామి ఎన్నోసార్లు వీడియోలోకి వచ్చారు. మా అన్నయ్య వాళ్ళ బాబే. అగో అతను అప్లాచార స్వామి. స్వామి స్వామి శరణం చెప్పు. ఇవి వేస్తారు. మేమంతా ఇప్పుడు అయితే ప్రజెంట్ అయితే మాలలు అయితే రెడీలో ఉన్నాయి. ఇప్పుడు మాలాధారణ అయితే ఇంకా చేయలేదు. ఏడుగురికి విభజన చేసి అన్నీ అయితే ఉన్నాయి.
ఎందుకంటారా
మా గురుస్వామి గారు స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం.
ఇక్కడ మా గురువు గారు ఇతనే మాలాధారణ అయితే చేస్తున్నారు. ఇతనిది మా ఊరు పక్క గ్రామం అయినటువంటి జీకే వలస గ్రామంలో ఇతను ఉంటారు. చాలా ఎన్నిసార్లు వేశారు గురుస్వామి?
29.
29వ మాల వేసి మమ్మల్ని అందరినీ ఈ మాలాధారణ అయితే ఈ ఆయన ఆధ్వర్యంలో చేయబోతున్నాము.
అందులో ఉంది, అతను తెచ్చారు ఆ ప్యాకెట్.
స్వామి శరణమయ్యప్ప.
అక్షంతలు కావాలి, దగ్గర ఉంచుకుని.
అక్షంతలా ఉన్నాయి.
పాలు అన్నీ ముందు పెట్టుకోండి. వినాయకుని చేసుకున్నారా? విఘ్నేశ్వరుడిని. అవగాహన గుర్తించి మంచి జ్ఞానాన్ని స్వామితో సంకల్పించుకో. నిత్యము స్వామి మరోచ్చారు. సర్వకాల సర్వవస్థలందు స్వామిని వదలక మెడలో ఎక్కువ వంచాను.
ఈ వచ్చిన చేస్తారు చక్కగా ఏర్పాటు చేసుకొని చక్కగా వేదమంత్రాలతో పలికే స్వామి. అయ్యో నాకేం తెలియదు కదా, ఏదో
అయ్యప్ప.
ఓం శ్రీ స్వామి ఈశ్వర స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శ్రీ మంజునాథనే స్వామి అలాగే అమ్మవారు నీచే మాల విసర్జన చేయడానికి వస్తారు.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఎందుకంటే ఎప్పుడైతే నాకు అందరికి తల్లి స్వామి రాదు మహాగణపతి భగవాని ఓం శ్రీ కన్నిమూల మహాగణపతి భగవాని ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఓం మణికంఠ మణికంఠ స్వామి అపరాధ రక్షకుడే స్వామిని కాపాడదేవి స్వామిని కాపాడదేవి స్వామిని కాపాడదేవి సదా స్వామిని కాపాడదేవి వేదు స్వామిని కాపాడదేవి స్వామిని కాపాడదేవి మణికంఠ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం అర్ఘ్యం సమర్పయామి, ఆద్యం సమర్పయామి, స్నానం సమర్పయామి, స్నానం వస్త్రార్థ పుష్పాన్ని సమర్పయామి.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
అక్షతలు యజ్ఞోపేతార్థమక్షతాన్ సమర్పయామి. మళ్ళా అక్షతలు భస్మం ధారయామి. భస్మం భస్మం ధారయామి, గంధం ధారయామి, గంధోషోరాన్ని చూర్ణ కుంకుమాన్ని సమర్పయామి. ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
మూడు సార్లు స్వామి ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం పరాధరక్షకుడే కోటి బ్రహ్మాండనాయకుడే ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప. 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 అక్కడ ఉంటది.
ఓం మణికంఠ స్వామి అపరాధరక్షకుడే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం నమో భగవతే పరమేశ్వర ప్రీచార్థ సువే సోమమూర్తి శ్రీ మహావిష్ణునాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ దివ్యపరాధేశ్వర కల్పే వైవస్వతమనంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీప భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమానే వ్యవహార చంద్రమాణేన విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే మార్గశిరమాసే భవనపక్షే శోభతిథౌ శుభవాస శుభనక్షత్రే శుభ అయ్యప్ప స్వామి దేవత పూజాం చ కరిష్యే. ఆ ప్లేసింగ్ ఓం కలశముఖే విష్ణుకంఠే ఓం కలశముఖే విష్ణుకంఠే బ్రహ్మశిలాములో దశమవంటికలాశిలా కుచితా సమసమదేవో శుభ్రార్వేదు యజుర్వేదో సామవేదో అథర్వణం సాయితే సర్వే శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి ఓం మణికంఠ స్వామి సర్వాపరాధ రక్షకుని ఓం శ్రీ భూర్భువ ఓం భూర్భువ శివ మణికంఠ స్వామి సర్వాపరాధ రక్షకుడి అఖండ కోటి బ్రహ్మాండ నాయకుడి ఓం మణికంఠ స్వామి శ్రీ స్వామి శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి శ్రీ స్వామి ఓం మణికంఠ స్వామి సర్వాపరాధ రక్షకుడి అఖండ కోటి బ్రహ్మాండ నాయకుడి అన్నదాన ప్రభువే శ్రీ స్వామి శ్రీ స్వామి శ్రీ స్వామి అయ్యప్ప స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి హరిహర సుతుని ఆపద్బాంధవుని అనాథ రక్షకుని అఖండ కోటి బ్రహ్మాండ నాయకుని
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
దుర్గా భవానీ నమః. ధ్యాయామి సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
రూపిణి రూపిణి శాస్త్రముద్రా
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శాస్త్రముద్ర గురుముద్ర నమామ్యహం.
గురుముద్రా నమామ్యహం వనముద్రా రుద్రముద్రా రుద్రముద్రా నమామ్యహం శాంతముద్రా లక్ష్యముద్రా రథముద్రా నమామ్యహం శబర్యాశ్రమ సచ్చేన ముద్రా పాదు సారథమే
వనముద్ర రుద్రముద్ర రుద్రముద్ర నమామ్యహం. శాంతముద్ర లక్ష్యముద్ర రథముద్ర నమామ్యహం. శబర్యాశ్రమ సచ్చేన ముద్ర పాదు సాధకమే.
జైనని గొర్రె కరి ముచ్చిరు మూడు బంచుకుల్లా నచ్చినాను తలాకేమో.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామి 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 శ్రీ స్వామి
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే.
అయ్యప్పో. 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 స్వామియే. శరణు శరణు అయ్యప్పో. స్వామి స్వామి అయ్యప్పో. శరణు శరణు అయ్యప్పో. స్వామి స్వామి అయ్యప్పో. వీరమణికంఠుడట. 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 వీరమణికంఠుడే. విల్లాల వీరుడే.
శరణం
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి మాల.
అయ్యప్ప మాల.
అయ్యప్ప మాల.
స్వామి మాల.
స్వామి మాల.
అయ్యప్ప మాల.
అయ్యప్ప మాల.
స్వామి మాల.
స్వామి దీక్ష. స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి మాల.
అయ్యప్ప మాల.
అయ్యప్ప మాల.
స్వామి మాల.
స్వామి దీక్ష.
అయ్యప్ప దీక్ష.
అయ్యప్ప దీక్ష.
స్వామి దీక్ష.
స్వామి దీక్ష.
అయ్యప్ప దీక్ష.
స్వామి మాల.
అయ్యప్ప మాల.
అయ్యప్ప మాల.
స్వామి వీరమణికంఠుడే.
మాల వీరుడే. విల్లాల వీరుడే.
వీరమణికంఠుడే.
రాజులకు రాజుయే.
అయ్యప్ప స్వామియే.
రాజులకు రాజుయే.
అయ్యప్ప స్వామియే.
స్వామి దిందక తోం తోం.
అయ్యప్ప దిందక తోం తోం.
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 విల్లాల వీరుడే.
అయ్యప్పో. అయ్యప్పో. అయ్యప్ప దిందక తోం తోం.
అయ్యప్ప దిందక తోం తోం.
స్వామి దిందక తోం తోం.
స్వామి దిందక తోం తోం.
అయ్యప్ప దిందక తోం తోం.
అయ్యప్ప దిందక తోం తోం.
స్వామి దిందక తోం తోం.
స్వామి మాల.
అయ్యప్ప మాల.
అయ్యప్ప మాల.
స్వామి మాల.
స్వామి దీక్ష.
అయ్యప్ప దీక్ష.
అయ్యప్ప దీక్ష.
స్వామి దీక్ష.
స్వామి కరుణ.
అయ్యప్ప కరుణ.
అయ్యప్ప కరుణ.
స్వామి కరుణ.
స్వామి మాల.
అయ్యప్ప మాల.
స్వామి, గురువాన్.
స్వామి శరణం అయ్యప్ప శరణం. ఇది మా సన్నిధానం. ఇగోండి, ఇక్కడ కొత్తగా పటాలు తీసుకొచ్చాము. ఇంకో గురువుగారు ఆసీనులు అయ్యారు ఇక్కడ. స్వామి శరణమయ్యప్ప. ఇది మా సన్నిధానం. పెద్ద సన్నిధానం అయితే అయ్యప్ప దయ వల్ల అయితే మనకు మంచి కొత్త ఇల్లు ఇది దొరికింది. చాలా బాగుంది. ఇంచుమించు ఒకటి, రెండు, మూడు, ఐదు రూములు అండి. మొత్తం ఐదు రూములు. మా కిచెన్ వచ్చేసి ఇగోండి ఇక్కడ ఉంది. ఆల్రెడీ పత్రి పాయసం అయితే చేసాం, గురువు గారికి తాగారు. ఇగోండి గిన్నెలు ఇవన్నీ ఎన్నో తీసుకొని వచ్చాము. ఇది మాది రేషను. ఇగోండి ఆశీర్వాదు, అరిటాకులు, మరి టమాటాలు, కూరగాయలు వగైరా తెచ్చుకున్నాము. ఇగోండి వంకాయలు ఇప్పుడే కొన్నాము, ఆటోలో వచ్చాయి. మంచి ఫ్రెష్ వంకాయలు అయితే తీసుకున్నాము. ఇగోండి ఇవన్నీ తీసుకున్నాము. ఆయిల్ వగైరా, టీ గుండ, పెసరపప్పు, కందిపప్పు ఇవన్నీ తీసుకున్నాము. నేను ఇక్కడ నుంచి ఇగో లలిత బెల్ రైస్ అండి, బెల్ రైస్ అయితే తీసుకున్నాము. ఇవన్నీ. స్వామియే శరణమయ్యప్ప. మాకైతే చాలా చక్కగా ఇక్కడైతే దొరికిందండి. బాత్రూమ్ పనులు అయితే లేవు మాకు, బాత్రూమ్లు గట్ట పని లేదు. ఎందుకంటే మేము నది స్నానాలు అయితే చేస్తాము. ఇక్కడైతే పటం పూజలు ఇవన్నీ ఇక ఇక్కడ అయిపోతున్నాయి కాబట్టి సన్నిధానం చక్కగా దొరికింది. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే like and share, subscribe అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. స్వామియే శరణమయ్యప్ప.